నమస్కారం. తమిళనాడు రాజకీయాలు, సినిమా, ఈ రెండింటినీ అస్సలు విడదీసి చూడ్లేం. ఇది కొన్ని దశాబ్దాలుగా నడుస్తున్న ఒక పొలిటికల్ థ్రిల్లర్ లాంటిది. ఇప్పుడు ఈ కథలోకి ఒక కొత్త హీరో వచ్చారు, దళపతి విజయ్ తన పార్టీ తమిళగ వెట్రి కళగంతో. ఇప్పుడు అందరి మదిలోనూ ఒకే ప్రశ్న మెదులుతోంది. ఇది చరిత్ర పునరావృతమా? అంటే MGR లాంటి అద్భుతాన్ని విజయ్ మళ్ళీ చేయగలరా? లేక ఇది మరో ఫ్లాప్ సినిమా అవుతుందా? ఈరోజు మనం ఈ పొలిటికల్ స్క్రిప్ట్ను కొంచెం లోతుగా విశ్లేషిద్దాం. ఆనాటి MGR ఫార్ములా ఏమిటి? ఈనాటి విజయ్ వ్యూహమేంటి? అసలు తమిళనాడులో సినిమా వాళ్లు రాజకీయాల్లోకి రావడమనేది ఎప్పణ్నుంచో ఉంది కదా. 5 ముఖ్యమంత్రులు సినిమా నేపథ్యమున్నవాళ్లే. ఈ ట్రెండ్ ఎలా మొదలైంది? సినిమాను ఒక రాజకీయ ఆయుధంగా వాడాలనే ఆలోచన ఎవరిది అసలు?
చాలా మంచి ప్రశ్న. దీని మూలాలు మనకు ద్రావిడ ఉద్యమంలా కనిపిస్తాయి. ఆ రోజుల్లో ద్రావిడ ఉద్యమం కాంగ్రెస్కు వ్యతిరేకంగా, బ్రాహ్మణ ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాడుతోంది. కాని వాళ్ల సిద్ధాంతాలను జనాల్లోకి ఎలా తీసుకెళ్లాలి? అప్పుడు వాళ్లకొక శక్తివంతమైన ఆయుధం దొరికింది. అదే సినిమా. C.N. అన్నాదురై, ఎం కరుణానిధి లాంటి వాళ్ళు గొప్ప రచయితలు. వాళ్ళు కలాలు పట్టుకుని కథలు, సంభాషణలు రాశారు.
అంటే సినిమాలు కేవలం వినోదం కోసం కాకుండా ఒక ప్రచార సాధనంగా మారాయనమాట. మీరు చెప్పినట్టు కరుణానిధి రాసిన పరాశక్తి సినిమా గురించి చాలా విన్నాను. ఆ సినిమా ఎందుకంత సంచలనమైంది?
పరాశక్తి ఒక ఉదాహరణ మాత్రమే. ఆ సినిమా అప్పటి సమాజంలోని కులతత్వాన్ని, మూఢనమ్మకాలను నేరుగా ప్రశ్నించింది. అందులో హీరో శివాజీ గణేశన్ కోర్టులో చెప్పే డయలాగులు, అవి డైలాగులు కావు, అవి రాజకీయ ప్రసంగాలు.
ఓ!
థియేటర్లు ఒక రకంగా వాళ్ల రాజకీయ సభలు జరుపుకునే వేదికలుగా మారిపోయాయి. అదొక పవర్ఫుల్ పొలిటికల్ టూల్ అని నిరూపించారు.
ఒక్క నిమిషం. మీరొక ఆసక్తికరమైన పదం వాడుతున్నారు, సిద్ధాంతపరమైన శిక్షణ అని. సోర్సెస్లో కూడా ద్రావిడ పట్టారై అనే మాట ఉంది. అంటే ఏమిటది? ఏదైనా స్కూలా?
అద్భుతమైన ప్రశ్న. ద్రావిడ పట్టారై అంటే ఒక బిల్డింగ్ ఉన్న స్కూల్ కాదు. అదొక ideological school of thought. Periyar, అన్నాదురైల సామాజిక న్యాయం, బ్రాహ్మణ వ్యతిరేకత, హిందీ వ్యతిరేకత, ఇలాంటి సిద్ధాంతాలన్నింటినీ నేర్పే ఒక వర్క్షాప్ లాంటిది. ఈ శిక్షణ పొందిన వారికే రాజకీయాల్లో ఒక స్పష్టత వచ్చింది. ఈ పట్టారై నుంచి వచ్చిన అత్యంత విజయవంతమైన విద్యార్థే MGR.
MGR ఈ పేరు వినగానే ఒక ప్రభంజనం గుర్తొస్తుంది. కాని ఆయన రాత్రికి రాత్రి స్టార్ అయి రాజకీయాల్లోకి రాలేదు కదా?
అస్సలు కాదు. MGR విజయం వెనుక ఒక పక్కా ప్రణాళిక ఉంది. ఆయన మొదట డీఎంకేలో చేరారు. పార్టీలో కోశాధికారి స్థాయికి వెళ్లారు. అదే సమయంలో తన సినిమాలను చాలా చాలా తెలివిగా వాడుకున్నారు.
ఎలా?
ప్రతి సినిమాలో ఆయనే హీరో.
పేదవాళ్ల పక్షాన నిలబడతాడు, అన్యాయాన్ని ఎదురుస్తాడు. తెరపై ఆయన సిగరెట్ తాగరు, మద్యం ముట్టరు. ఒక ఆదర్శ పురుషుడు.
ఓకే.
ఆన్ స్క్రీన్ ఇమేజ్ను ఆఫ్ స్క్రీన్ పరోపకారంతో కలిపారు. అందుకే ప్రజలు ఆయన్ను కేవలం నటుడిగా కాకుండా పురట్చి తలైవర్ అన్నారు. అంటే విప్లవ నాయకుడు అని.
ఇక్కడే అసలు మ్యాజిక్ ఉందన్నమాట. అంటే MGR ప్రతి సినిమా ఒక పొలిటికల్ ర్యాలీ లాంటిది. ద్రావిడ పట్టారై ఆయనకొక స్క్రిప్ట్ ఇచ్చింది, ఆయన సినిమాలు దానికి విజువల్స్. బహుశా అందుకేనేమో శివాజీ గణేశన్ అంత గొప్ప నటుడైనా MGR కాలేకపోయారు.
ఖచ్చితంగా. తేడా అదే. శివాజీ గణేశన్కు అద్భుతమైన నటన ఉంది, కాని MGR లాంటి సైద్ధాంతిక పునాది లేదు. అంతేకాదు, క్షేత్రస్థాయిలో అభిమాన సంఘాల రూపంలో ఒక క్యాడర్ నెట్వర్క్ కూడా లేదు. శివాజీది నటన, MGRది ఒక ఉద్యమం.
ఓకే, అంటే MGR ఫార్ములాను కాపీ కొట్టడం అంత సులభం కాదనమాట. కానీ ఇప్పుడు ఇన్ని దశాబ్దాల తర్వాత విజయ్ కూడా అదే ఫార్ములాను ఫాలో అవుతున్నట్లు కనిపిస్తోంది కదా. ఆయన వేదికపై MGR ఫోటో పెట్టడం వెనుక ఉద్దేశం అదేనా?
అవును, ఆ సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. కాని ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, విజయ్ ఈరోజు తిధీరన రాజకీయాల్లోకి రాలేదు. దీని వెనక దాదాపు 15 ఏళ్ల గ్రౌండ్ వర్క్ ఉంది. 2009లోనే తన అభిమాన సంఘాలను విజయ్ మక్కల్ ఇయక్కంగా మార్చారు.
అంటే ఫ్యాన్ క్లబ్స్ కాకుండా?
అవును, కేవలం ఫ్యాన్ క్లబ్స్గా కాకుండా సంక్షేమ కార్యక్రమాలు చేసే సంస్థలుగా మార్చారు.
అంటే రక్తదాన శిబిరాలు, అన్నదానాలు ఇలాంటివా? ఇవి MGR రోజుల్నే గుర్తు చేస్తున్నాయి. వీటితో పాటు ఆయన కొన్ని కీలకమైన రాజకీయ సంఘటనలపైన స్పందించారు కదా?
అవును, శ్రీలంక తమిళుల సమస్యపై నిరాహార దీక్ష, జల్లికట్టుకు మద్దతు, నీట్ పరీక్ష వల్ల ఆత్మహత్య చేసుకున్న విద్యార్థిని అనిత కుటుంబాన్ని పరామర్శించడం, తూతుకుడి స్టెరిలైట్ కాల్పుల బాధితులను కలవడం, ఇలాంటివన్నీ ఆయనను కేవలం ఒక నటుడుగా కాకుండా ప్రజల మనిషిగా నిలబెట్టాయి.
ఇదంతా ఒక ప్రజానాయకుడి ఇమేజ్ను నిర్మించే ప్రయత్నంలో భాగం.
నిజమే.
ఈ గ్రౌండ్ వర్కు ఫలితం కూడా కనిపించినట్టుంది. 2021 స్థానిక సంస్థల ఎన్నికల్లో విఎంఐ సభ్యులు 100కి పైగా సీట్లు గెలిచారు. ఇది ఒక రకంగా ట్రయల్ రన్ లాంటిది కదా?
ఖచ్చితంగా. అది వాళ్ల బలాన్ని పరీక్షించుకోవడానికి చేసిన ఒక ప్రయోగం. అందులో పాసయ్యారు. కానీ ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది.
ఏమిటది?
MGRకు ఒక స్పష్టమైన ద్రావిడ సిద్ధాంతముంది. మరి విజయ్ సిద్ధాంతమేమిటి? ఈ ప్రశ్నతోనే ప్రత్యర్థులు ఆయన్ను టార్గెట్ చేస్తున్నారు.
ఆ విమర్శల గురించే మాట్లాడదాం. డీఎంకే ఏమో విజయ్ తమ విధానాలను కాపీ కొడుతున్నారని అంటోంది. మరోవైపు ఏఐఏడీఎంకే ఏమో అతని సిద్ధాంతం ఒక కాక్టెయిల్ లాంటిదని విమర్శిస్తోంది. పాత సారాను కొత్త సీసాలో పోసినట్లుంది అని కూడా అంటున్నారు.
అవును, ఆ విమర్శల్లో కొంత నిజం లేకపోలేదు. MGR తన కెరియర్ మొదటి నుండి ద్రావిడ సిద్ధాంతాన్ని సినిమాల్లో చూపించారు. కానీ విజయ్ కెరియర్ ప్రారంభంలో పూర్తిగా రొమాంటిక్, యాక్షన్ సినిమాలు చేశారు. గత దశాబ్ద కాలంలో వచ్చిన కత్తి, మెర్సల్, సర్కార్ లాంటి సినిమాల్లో మాత్రమే రాజకీయ అంశాలు కనిపించాయి.
ఆ సినిమాలు కూడా పెద్ద వివాదాలనే సృష్టించాయి కదా. మెర్సల్ సినిమాలో జీఎస్టీ డైలాగ్కు బీజేపీ వాళ్లు గొడవ చేశారు. సర్కార్ సినిమాలో ఉచిత పథకాలపై విమర్శ ఏఐఏడీఎంకే ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టింది. అంటే ఆయన అందరినీ టార్గెట్ చేశారన్నమాట.
ఇది వ్యూహాత్మకమే కావచ్చు. మొదట ఫ్యాన్ బేస్ను పెంచుకుని ఆ తర్వాత రాజకీయ అంశాలను సినిమాల్లోకి తీసుకురావడం. కానీ ఆ రాజకీయ సందేశాలు కూడా ఒక నిర్దిష్ట సిద్ధాంతానికి కట్టుబడినట్లేవు.
అవి కేవలం సమకాలీన సమస్యలపై స్పందనలుగానే ఉన్నాయి.
అవును, అందుకే ఆయన సిద్ధాంతం ఒక కాక్టైల్ అనే విమర్శ వస్తోంది.
కాని ఈ రోజుల్లో అదే సరైన వ్యూహం కావచ్చు కదా. ఒకే సిద్ధాంతానికి కట్టుబడి ఉండటం కంటే అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకోవడానికి ప్రయత్నించడం తెలివైన రాజనీతేమో.
అది రెండు వైపులా పదునొంగటత్తి. ఒకవైపు అది మిమ్మల్ని అందరికీ నచ్చేవాడిగా చూపిస్తుంది. మరోవైపు మీకొక కోర్ ఐడియాలజీ లేదని మీరు అవకాశవాది అని విమర్శించే ఛాన్స్ ఇస్తుంది. తమిళనాడు రాజకీయాలు చాలా వరకు సిద్ధాంతాల చుట్టూ తిరుగుతాయి. అక్కడ అందరివాడు అనిపించుకోవడం కష్టం. ఏదో ఒకవైపు నిలబడాల్సిందే.
సరే, సిద్ధాంతం సంగతి పక్కన పెడితే అసలు ప్రశ్న, అతను గెలవగలడా? తమిళనాడు రాజకీయ చరిత్ర చూస్తే అది మూడవ ఫ్రంట్లకు ఒక శ్మశాన వాటికలాంటిది. డీఎంకే, ఏఐఐడిఎంకే అనే రెండు పెద్ద పార్టీల కింద ఏ మూడవ పార్టీ ఎదగలేదు.
నిజం. విజయకాంత్, కమల్ హాసన్ ఎంత పెద్ద స్టార్లు కూడా ఈ ద్వంద్వ ఆధిపత్యాన్ని బద్దలు కొట్టలేకపోయారు. ఇక్కడ మనం విజయకాంత్ ఉదాహరణను చూడాలి. ఆయనకు కరుప్పు MGR అని పేరుండేది.
అంటే నల్ల MGR అని?
అవును, విపరీతమైన ప్రజాదరణ ఉండేది. కాని ఏం జరిగింది?
ఆయన పార్టీ డీఎండీకే మొదట్లో కొన్ని ఓట్లు చీల్చింది. కాని సొంతంగా ఎప్పుడూ పెద్దగా ప్రభావం చూపలేకపోయింది.
ఖచ్చితంగా. 2011లో ఏఐడిఎంకేతో పొత్తు పెట్టుకున్నప్పుడు మాత్రమే ఆయన ప్రతిపక్ష నాయకుడు కాగలిగారు. ఒంటరిగా పోటీ చేసినప్పుడు దారుణంగా విఫలమయ్యారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? తమిళనాడులో కేవలం స్టార్ పవర్, ఫ్యాన్స్ ఉంటే సరిపోదు.
దానికి బలమైన సిద్ధాంతం లేదా శక్తివంతమైన కూటమి మద్దతు కావాలి.
సరిగ్గా అదే. కమల్ హాసన్ పరిస్థితి కూడా అంతే.
మరి విజయ్ తనను తాను ఎలా నిలబెట్టుకోవాలనుకుంటున్నారు? ఆయన వైఖరి ఏమిటి?
విజయ్ ఆ విషయంలో చాలా స్పష్టంగా ఉన్నారు. ఆయన అవినీతి, వంశ పారంపర్య రాజకీయాలు లేని ఒక ద్రావిడ రీసెట్ను కోరుకుంటున్నానని చెప్పారు. తన మొదటి సమావేశంలోనే డీఎంకేని ఎన్నికల శత్రువుగా, బీజేపీని సైద్ధాంతిక శత్రువుగా ప్రకటించారు.
ఓ, అది చాలా తెలివైన వ్యూహం.
అవును, దీని ద్వారా తను ఈ రెండు ప్రధాన శత్రులకు స్పష్టమైన ప్రత్యామ్నాయమని చెప్పుకుంటున్నారు.
అది చాలా పెద్ద రిస్కున్న స్టెప్.
కానీ ఆయన దగ్గర ఆ పోరాటానికి అవసరమైన పార్టీ నిర్మాణముందా? అన్నాదురై డీఎంకేని స్థాపించి దాదాపు 18 ఏళ్లపాటు పార్టీని నిర్మించిన తర్వాత అధికారంలోకొచ్చారు. MGR అప్పటికే ఒక సుస్థిర పార్టీలో ఉన్నారు. విమర్శకులు చెప్పినట్లు విజయ్ ఒక షార్ట్కట్ కోసం చూస్తున్నారా?
ఇది ఆయన ముందున్న అతిపెద్ద సవాలు. ఒక అభిమాన సంఘాల నెట్వర్క్ను పూర్తిస్థాయి రాజకీయ పార్టీ యంత్రాంగంగా మార్చడం చాలా చాలా కష్టం. ఒక ఫ్యాన్ క్లబ్ రక్తదాన శిబిరం పెట్టగలదు. కానీ రాష్ట్రంలోని 234 నియోజకవర్గాల్లో ప్రతి బూత్ స్థాయిలో ఎన్నికలను మేనేజ్ చేయగలదా?
నిజమే.
MGR పార్టీని విడిచిపెట్టినప్పుడు ఆయనతో పాటు డీఎంకేలోని చాలామంది నాయకులు, కేడర్ కూడా వచ్చారు. విజయ్కు అలాంటి మద్దతు లేదు.
నిజమే. కానీ ఈ సోషల్ మీడియా యుగంలో ఈ లెక్కలు మారిపోయాయేమో. విజయ్కు యువతలో, మహిళలలో విపరీతమైన క్రేజుంది. ఆ గుంపులు పాత రాజకీయ సమీకరణాలను తారుమారు చెయ్యలేవా?
అది ఒక ఆసక్తికరమైన వాదన. సోషల్ మీడియా ప్రభావం ఉంది. కానీ తమిళనాడులో గెలుపోటములను నిర్ణయించేది ఇప్పటికీ క్షేత్రస్థాయిలోని పార్టీ నిర్మాణమే. గుంపులెప్పుడు ఓట్లుగా మారతాయని గ్యారంటీ లేదు. కమల్ హాసన్కు సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్ ఉంది.
కాని అది ఓట్లుగా మారలేదు.
మారలేదు. అయితే విజయ్ బలమేమిటంటే డీఎంకే, ఏఐఏడీఎంకే నాయకులు ఆయనను ఒక ముప్పుగా చూస్తున్నారు. విజయ్ ఎంట్రీని వాళ్లు తేలిగ్గా తీసుకోవట్లేదని స్పష్టంగా అర్థమవుతోంది. ఆయన నిస్సందేహంగా ఒక డిస్రప్టర్.
కాబట్టి మొత్తం మీద చూస్తే ఒకవైపు విజయ్కు యువతలో ఫాలోయింగ్, అవినీతిపై ఆయన చేస్తున్న పోరాటం, ఇవన్నీ ప్లస్ పాయింట్స్. ఆయన ఒక ఫ్రెష్ ఫేస్.
మరోవైపు చూస్తే MGR లాంటి సైద్ధాంతిక స్పష్టత లేదు, క్షేత్రస్థాయిలో బలమైన పార్టీ నిర్మాణం లేదు, అన్నింటికన్నా ముఖ్యంగా తమిళనాడులో మూడవ ఫ్రంట్లు విఫలమైన సుదీర్ఘ చరిత్ర ఆయనకు వ్యతిరేకంగా ఉంది.
అంటే 2026 తమిళనాడు ఎన్నికలు ఒక పొలిటికల్ బ్లాక్బస్టర్ కావచ్చు, లేదా బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టచ్చు. ప్రస్తుతానికి మాత్రం తమిళనాడు రాజకీయాల్లో విజయ్ అతిపెద్ద వైల్డ్ కార్డ్. ఆయన గెలుస్తాడో లేదో తెలియదు, కానీ ఆటను మాత్రం ఖచ్చితంగా మార్చేస్తాడనిపిస్తోంది.
మనకు అందించిన సోర్సెస్ ఒక విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. MGR తన అభిమాన గణాన్ని ఒక ఉద్యమంగా మార్చి విజయం సాధించారు. విజయ్ అభిమాన సంఘాలు ఇప్పటికే స్థానిక ఎన్నికల్లో గెలిచి తమ బలాన్ని రుచి చూశాయి. ఇది మనల్ని ఒక కీలకమైన ప్రశ్న దగ్గర వదిలేస్తోంది.
శ్రోతల కోసం ఒక ఆలోచన. ఈ ఆధునిక రాజకీయ యుగంలో ఒక స్పష్టమైన రాజకీయ సిద్ధాంతం, క్షేత్రస్థాయిలో పార్టీ నిర్మాణం లేకుండా కేవలం ఒక స్టార్ హీరోకున్న అభిమాన సంఘాల బలం మాత్రమే ఒక ప్రాంతీయ రాజకీయ శక్తిగా ఎదగడానికి సరిపోతుందా? లేక ఆ బలం కేవలం ప్రస్తుత పార్టీల ఓట్లను చీల్చడానికి మాత్రమే ఉపయోగపడి పరోక్షంగా వేరేవాళ్ల గెలుపుకు కారణమవుతుందా?